హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే పనస గింజలతోనైతే కర్రీ ప్రిపేర్ చేసిన అండి. ఇప్పుడైతే ఈ కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇంకా మనకైతే ముందుగా పనస గింజల్ని తీసుకోవాలండి. ఇవి మనకి మార్కెట్లో కేజీలా కూడా అమ్ముతారు, లేదంటే మనం పండు తిన్న తర్వాత ఉంటాయి కదా గింజలు, వాటితో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు వచ్చేసి పనస గింజలు తీసుకున్నాం కదా, ఒక మూడు లేదా నాలుగు పెద్ద ఆనియన్స్ సన్న సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టమాటాలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకొని, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పనస గింజలను అయితే మనం ఉడికించాలి. ఇట్లా వాటర్లో వేసి మనం నార్మల్గా గిన్నెలో వేసైనా ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో వేసైనా ఉడకబెట్టవచ్చు. ఇంకా నేనైతే గిన్నెలో వేసి ఒక పది నిమిషాల్లో ఉడుకుతాయని చెప్పేసి ఇంకా సాల్ట్ కూడా వేసేసి ఉడకడానికి సరిపడా వాటర్ పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల పాటు అయితే వీటిని ఉడికించి తీసుకోవాలి. మరొక ఐదు నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదు, ఇవి ఉడికినాక తీసుకోవాలి చూసుకొని. చూడండి, ఇప్పుడైతే చూసేద్దాం దీన్ని. చాలా వేడిగా ఉందన్నమాట. కొంచెం వాటర్లో వేసి చెక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఇలా ఉడికిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు పైన పొర ఒకటి ప్లాస్టిక్ లాగా వస్తుందన్నమాట, పైన పొర దాన్ని అయితే తీసేయాలన్నమాట. ఇంకా వీటన్నిటిని తీసేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. ఇంకా ఈ పనస గింజల్ని వాటర్లోంచి మొత్తం తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా అన్నింటిని తీసి వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క ఒక్కొక్కటి వలిచి పెట్టుకోవాలన్నమాట. ఇదైతే మనం పొట్టు తీయడానికి టైం ఏమి ఎక్కువ తీసుకోదండి, మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి తొందరగానే తీసేయచ్చు అనమాట. నాకైతే చాలా మట్టుకైతే పనస గింజలతో కర్రీ చేస్తారని తెలియదు. ఇంకా ఈ మధ్య యూట్యూబ్లో చూసిన అనమాట కర్రీ చేయడం. ఇంకా వీటిని అయితే ఇట్లా కూడా తినేసేయచ్చు అనమాట. ఉడకబెట్టినవి తింటే చాలా బాగుంటాయి అనమాట. నేనైతే అట్లనే తిన్నుంటి, కానీ ఈసారి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వీటన్నిటిని ఇలా రెండు రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం బాండి పెట్టేసుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హీట్ అయిన తర్వాత ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ ఉన్నాయి కదా, ఆనియన్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తొందరగా ఫ్రై అవ్వడం కోసమని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా వీటన్నిటిని కలుపుతూ నిదానంగా మనం ఫ్రై చేసుకుందాం. చూడండి కాస్త రంగు మారింది కదా, ఇప్పుడు ఇలా కాస్త మెత్తపడినాయి కదా. ఇప్పుడైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం. అంతే అండి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిందనమాట.
ఈ ఆనియన్ అనేవి మనం బ్రౌన్ కలర్లో తీసుకోవద్దు, కర్రీ అనేది బ్లాక్గా కనిపిస్తుంది. ఇది చూడండి, ఇలా మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇవి టమాటాలు కూడా మనం మంచిగా మెత్తబడే వరకు అయితే సిమ్లో పెట్టేసి పొయ్యి అనేది మగ్గనిద్దాం. మూత కూడా పెట్టేసుకుందాం, తొందరగా మగ్గుతుంది అనమాట. కర్రీలోకి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట, టమాటోస్ కొంచెం ఎక్కువ వేయడం వలన. ఇప్పుడైతే నేనైతే మూత పెట్టేసి అది ఉడికేలోపు అయితే మా పాప ఇవాళ హెల్త్ బాగాలేదని ఇంట్లోనే ఉందన్నమాట. తనకైతే ఇక పప్పాయ కట్ చేసి ఇచ్చాను అనమాట. కర్రీ అయ్యే గ్యాప్లోపు తగ్గిందా అమ్మంటే తగ్గిందని చెప్పేసి తింటుంది. ఇంకా మళ్ళీ వచ్చేసి చూసేసరికి అయితే చూడండి కాస్తంత మెత్తబడిపోయినాయి. ఇంకా రెండు నిమిషాల పాటు అయితే మనం మగ్గనిద్దాం దీన్ని. మూత పెట్టేసి మగ్గనిచ్చేసి ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గిపోయినది కదా. ఇంకా దీంట్లో మనం ఇప్పుడైతే ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న పనస గింజలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కూడా ఇట్లా వేసుకుంటున్నాను. వీటిని అలా కూడా వేయచ్చు, కానీ చిన్న చిన్నగా ఉంటే ముక్కలుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ కాస్త పెద్ద సైజులో ఉన్నాయి కదా, ఉప్పు కారాలు లోపలికి పోవని చెప్పేసి రెండు ముక్కలుగా కట్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. తర్వాత కొంచెం కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు కారం, ఉప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఫ్రై అయ్యేలాగా ఓ రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ఇగురులాగా అయిపోయిందనమాట మంచిగా. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం మనకు గ్రేవీ లాగా మంచిగా వస్తుందన్నమాట. దీన్ని చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీస్లోకి కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇక దీంట్లోకి ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడకనిద్దాం మనం. చూడండి గ్రేవీ అనేది థిక్గా వచ్చేసి మనకి మంచిగా పైన నూనె తేలుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే మనకి కర్రీ ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం మంచిగా కలిపేసి. ఇంకా చూస్తుంటేనే మంచిగా నోట్లో నీరు ఊరిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం అనమాట. చూడండి ఎంత బాగా దిగిపోయింది కదా. ఇదిగోండి మనం ఆల్రెడీ ఉడికించినాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదనమాట ఇవి. కాకపోతే మనం వేసినవన్నీ ఆ గింజలకు పట్టేలాగా మనం ఉడకబెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. మనం చపాతీ, రోటీస్లోకి, ఎనీథింగ్, పూరీలోకి కూడా చాలా బాగుందన్నమాట. ఇంతే అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.